Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ సోహన్ హల్వా స్వీట్. మనం షాపులో బయట తెచ్చుకుంటుంటాం కదా, చాలా బాగుంటుంది. కానీ మనం బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే చాలా బాగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. నోట్లో వేసుకోగానే క్రంచీగా స్వీట్గా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టపడి తింటారు. ఈ సోహన్ హల్వా స్వీట్ ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. నా ఇష్టంలో నేను ఎలా చేశానో రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. అరకప్పు మిల్క్ పౌడర్ తీసుకోవాలి, అరకప్పు మైదా తీసుకోవాలి. మనం ఈక్వల్గా కప్పులు ఒకే కప్పులు కనుక తీసుకున్నాం మనకి మనకు కరెక్ట్గా ఉంటుంది. ఒక కప్పు షుగర్ తీసుకోవాలి, అరకప్పు మిల్క్ పౌడర్, అరకప్పు మైదా, ఒక కప్పు షుగరు, ఒక కప్పు నెయ్యి తీసుకోవాలి. కొద్దిగా వాటర్ మెలన్ సీడ్స్ తీసుకున్నాను. కొద్దిగా బాదం పప్పుల్ని ఈ విధంగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు మనకి ఈక్వల్గా ఉండే కప్పులు కొన్ని తీసుకొని ఈ విధంగా రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకుందాం. చూడండి, ఇలా మందంగా ఉండే ప్యాన్ పెట్టుకున్నాం అనుకో మనకు బాగుంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న నెయ్యి అంతా ఇందులోకి వేసేసుకోవాలి. అంతా వేసేసుకొని కొద్దిగా కరగనిద్దాం. చూడండి, నెయ్యి అయితే ఇక్కడ కరిగింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి తీసి పెట్టుకున్న కప్పు షుగరు మొత్తం వేసేసుకోవాలి. మనకి కరెక్ట్గా అరకప్పు మిల్క్ పౌడరు, అరకప్పు మైదా, ఒక కప్పు షుగరు, ఒక కప్పు నెయ్యి అయితే తీసుకున్నాం. మనకి ఈక్వల్గా కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మనం తిప్పుకుంటూ షుగర్ని కరిగించుకోవాలి. ఎక్కువ హైలో మంటను పెట్టుకోకుండా నెమ్మదిగా సిమ్లో మంటను పెట్టుకొని తిప్పుకుంటూ అన్ని వైపులా తిప్పుకుంటూ కరిగించుకోవాలి. లేకపోతే మాడిపోయిందనుకో మనకి స్వీటు మాడు వాసన వచ్చేస్తుంది. ఇలా నెమ్మదిగా తిప్పుకుంటూ కరిగించుకోవాలి. అన్ని వైపులా తిప్పుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడే షుగర్ కరగడం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ చూపించిన విధంగా తిప్పుకుంటూ ఉండాలి. మనము చేయి వదలకుండా తిప్పుకుంటుంటే ఈ విధంగా చూడండి కలర్ అయితే చేంజ్ అయింది కదా. అయితే షుగర్ అయితే ఇంకా కరగలేదు, ఇంకా షుగర్ అయితే క్రిస్టల్గానే ఉంది. చూడండి, మనకి షుగర్ అంతా క్రిస్టల్గా లేకుండా అంతా కరిగిపోయి క్రీమీలాగా రావాలి. అప్పటి వరకు కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే రావాలి. ఇలా మనం ప్రెస్ చేసామంటే మనకి షుగర్ క్రిస్టల్గా లేకుండా ఇలా క్రీమీలాగా ఉండాలి. ఇక్కడ చూపించిన విధంగా. ఒకవేళ మనకి క్రిస్టల్గా ఉంటే ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడైతే పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న మైదాని వేసుకోవాలి. ముందుగా అరకప్పు మైదా వేసేసుకోవాలి. మిల్క్ పౌడర్ కూడా వేసేసుకుందాము.
వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి. త్వర త్వరగా కలిపేసుకోవాలి, లేకపోతే మనం మైదా వేసాం కాబట్టి త్వరగా ఉండలు కట్టేస్తుంది. అంతా బాగా కలిసి మనకి ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కప్పుల్లోకి వేసేసుకోవాలి. చూడండి, ముందుగా నేను ఇందులోకి బాదం పప్పు, వాటర్ మెలన్ సీడ్స్ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఒక స్పూన్ తీసుకొని కొద్ది కొద్దిగా ఇందులోకి వేసుకోవాలి, కప్పుల్లోకి వేసేసుకోవాలి. త్వరగా వేసుకోవాలి, లేకపోతే మనకి త్వరగా గట్టి పడిపోతుంది. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా అన్ని కప్పులోకి వేసుకొని ఇలా స్పూన్తో మనం నొక్కేసామంటే బాగా వచ్చేస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టుకుంటున్నామంటే తర్వాత మనకి తీసుకునేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాం. చూడండి, అన్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, అయిపోయింది. సోహాన్ హల్వా స్వీట్ అయితే బయట తెచ్చుకోకుండా మనం ఇంట్లోని విధంగా ఈజీగా చేసుకోవచ్చు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you for watching.